నాకు ఈ రెండవ మాట పైన వివరించుటకు దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుడికి వందనాలు చెల్లించుకొంచున్నాను. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. ఇప్పుడు మనం ఈ వాక్యము ధ్యానించుకునే ముందు ఒకసారి ఒక ప్రశ్న మనందరం ఒకసారి ఆలోచిద్దాం. Where do we go after we die? చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు? Irrespective of their faith, irrespective of their creed or caste, irrespective of everything, ఒక మనిషి చనిపోగానే where he will go? There are only two places where a person will go. Actually, what is death? Death అంటే separation of body and soul. ఆత్మ ఇమ్మీడియట్గా సపరేట్ అవ్వగానే బాడీ నుంచి, that itself is death. ఆ చనిపోగానే ఆత్మ ఎక్కడ వెళ్తుంది అనేది మనం ఆలోచిద్దాం. There are only two places. Either you may go to, your soul may go to paradise or పరదైసు. దాన్నే మనము హెవెన్ అని కూడా అంటాము. Second place is hell, that is Hades or Gehenna. అంటే వాక్యంలో వివిధ మాటలతో చెప్పబడిన ఈ ప్లేసెస్ గురించి చెప్తున్నాను. అయితే ఇంకొక థింగ్, మనందరికీ ఒక డౌట్స్ చాలా ఉంటాయి. అయితే ఇంకో డౌట్ ఏంటంటే, చనిపోయిన తర్వాత ఆత్మ సెపరేట్ అయ్యి ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆ ఆత్మ కాన్షియస్లో ఉంటుందా, స్లీప్లో ఉంటుందా? ఎస్, పరలోక నిద్ర అనేది మనకు ఉంటుంది, కానీ ఆ ఆత్మ కాన్షియస్లో ఉంటుంది. They will be aware what they have done previously, ఏమైంది. ఎందుకంటే మనకి దీనికి రుజువు ఎక్కడుంది అంటే లూకా సువార్త 16వ అధ్యాయంలో అబ్రహాము రొమ్మున కూర్చున్న ఉన్న ఆనుకొని ఉన్న లాజర్ని మనం చూసినట్టయితే తనకు తెలుసు ఏమైందో తన పాస్ట్. మళ్ళీ అక్కడే రిచ్ మ్యాన్ కూడా ఉంటాడు, తనకు కూడా తెలుసు తన పాస్ట్. అయితే ఇక్కడ ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఈ పరదైసు అనేది ఎంత గొప్ప ప్లేసో, అక్కడికి వెళ్ళడానికి దేవుడు మనకిచ్చే అష్యూరెన్స్, ఆ యొక్క నిశ్చయత ఎటువంటిదో మనం ఒకసారి ధ్యానించుకుందాం. అయితే ఈ సిచ్యుయేషన్లో మనం ఒకసారి ఈ లూకా సువార్త 23rd chapter 35 and 37 వర్స్లో మీరు చదివితే తర్వాత అయినా మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఏంటంటే అక్కడున్న సిలువ పైన ముగ్గురు, 3 క్రాసెస్ మనం చూస్తున్నాం. యేసు ప్రభు, తర్వాత ఇటు పక్కన ఒక దొంగ, ఇటు పక్కన ఒక దొంగ, ఇద్దరిని మనం చూస్తున్నాం. అయితే కింద చాలామంది ప్రజలు ఉన్నట్టు మనం చూస్తున్నాం. దాంట్లో లూకా సువార్త 23rd chapter 35th వర్స్లో మనం చూస్తే అక్కడ ఉన్న అధికారులు క్రీస్తుని ఏమనుకుంటున్నారంటే, ఈయన క్రీస్తు కదా, ఈయన తను తాను రక్షించుకోవచ్చు కదా, దిగొచ్చు కదా అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత సైనికులు 37th వర్స్లో సోల్జర్స్ వాళ్ళు ఏమనుకుంటారంటే, అవును ఈయన క్రీస్తు కదా, రక్షించుకోవచ్చు కదా అని. అయితే ఈ మాటలు పైన ఉన్న ఇద్దరు దొంగలు వింటున్నారు, కిందున్న కేకలు వింటున్నారు. అట్ the same time యేసు ప్రభు యొక్క మాటలు కూడా వింటున్నారు. ఇందాక మనం విన్నాం ఫస్ట్ వర్డ్ ఏంటంటే, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. సో ఈ వర్డ్స్ ఇద్దరు దొంగలు కూడా విన్నట్టు మనం చూస్తున్నాం. అయితే కింద ఒక టైప్ ఆఫ్ కేకలు వింటున్నారు, పైన ప్రభు యొక్క మనసు కూడా ఇద్దరు గ్రహించినారు. సో ఈ కన్వర్జేషన్ మధ్యలో మనం చూస్తే ఏంటంటే, ఫస్ట్ థీఫ్ ఏమన్నాడు, వాళ్ళ కేకలతో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి and at the same time ఆయనలో ఏం ఆశ ఉందంటే, like I want to get save from this present suffering. ఇంకో థింగ్ మనం ఒక్కసారి ఆలోచిద్దాం, ఈ ఇద్దరు దొంగల్లో ఉన్న కామన్ థింగ్స్, వీళ్ళిద్దరూ సఫర్ అవుతున్నారు, ఇద్దరు just in matter of time they are going to die, they will అయితే వాళ్ళిద్దరు సఫర్ అవుతున్నారు, ఇద్దరు చనిపోతున్నారు అని వాళ్ళకి తెలుసు. ఇద్దరు కామన్గా ప్రభు మధ్యలో ఇటు అటు ఉన్నారు. But the difference over here is వాళ్ళిద్దరిలో ఆ పర్సెప్షన్ it was different. అదేంటి ఆ డిఫరెన్సెస్ ఏంటి అనేది మనం చూసుకుంటే, ఫస్ట్ దొంగ ఏం మాట అన్నాడు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, నన్ను కూడా రక్షించుము. సో ఈ సఫరింగ్లో how he is responding is, నువ్వు క్రీస్తు అయితే నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా, నన్ను కూడా, మమ్మల్ని కూడా రక్షించు. He just want to get save from that present trouble. ఒకవేళ రక్షించుకొని ఉంటే, ప్రభువే సిలువ దిగి వాళ్ళని కూడా దింపింటే, the thing what ఏమవుతుండే అంటే, ఆయన ఆ టైంకి సిలువ దిగుతుండే ఏమో కానీ next again he will repeat that crime, because both of them are criminals. వాళ్ళిద్దరు ఆ శిక్షకు అర్హులే. ఒకవేళ దిగింటే తర్వాత he might have repeated. ఎందుకంటున్నా ఈ మాట అంటే, because there was no change in his heart. ఆయన ఆ తాత్కాలికమైన శ్రమ నుంచి బయటపడాలని ఆ మొదటి దొంగ ఆశించినాడు. What about the second thief? Second thief ఏం చేస్తున్నాడు అంటే,
అయితే రెండోవాడు వారిని అడిగిరి, ఎక్కడ ఉన్నావు కదా, దేవుని భయపడవా?
ఓకే, ఈ సెకండ్ థీఫ్ ఏం చేసిందంటే, he has not come under the words of the either the people or the other thief. వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో ఆయన రాలేడు, కానీ he stood firm in his faith. ఆయన తన యొక్క నిర్ణయము, తన యొక్క ఏమంటారు, తన యొక్క థాట్స్లో he was firm. ఆయన ఏమన్నాడంటే గద్దించినాడు. ఫస్ట్ థింగ్ పక్కన ఆయన గద్దించి ఏమన్నాడంటే, మనకు అర్హత ఉంది. ఎస్, ఈ సఫరింగ్ ఎందుకు వచ్చింది? మనం చేసిన తప్పుల బట్టి మనకు సఫరింగ్ వచ్చింది. బట్ నీవు దేవుడికి భయపడవా? సో దేవుడి భయము ఫస్ట్ దొంగకి లేనట్టు మనం చూస్తున్నాము. అయితే సెకండ్ అతనికి దేవుడి భయం ఉన్నట్టు మనం చూస్తున్నాం. అట్ the same time తప్పుని తప్పు అని చెప్పే లక్షణం కూడా ఈ రెండవ అతనిలో మనం చూస్తున్నాం. మనం ఎవరైనా ఏదైనా దేవుణ్ణి అనేటప్పుడు are we dare enough to rebuke them? వాళ్ళని గద్దించి లేదు దేవుణ్ణి ఈ విధంగా మనం అనకూడదు అని చెప్పే ధైర్యం మనలో ఉందా? Because ఇద్దరు వాళ్ళు, ఆయన కూడా చనిపోయే స్టేజ్లో ఉన్నాడు, బట్ ఆయన పక్కన ఆయనని గద్దిస్తుంది, దేవుణ్ణి మనము ఆ విధంగా అనొద్దని. And at the same time next వర్స్లో చూస్తే ఏంటంటే ఆయన దేవుడు యేసు ప్రభుని గుర్తించినాడు. ఏమని గుర్తించినాడు అంటే ఆయనలో ఏ నేరం లేదు, ఆయన నీతిమంతుడు. మనకైతే అర్హత ఉంది శిక్ష పొందడానికి, కానీ ఆయన శిక్షకి పాత్రుడు కాడు అని చెప్పి ప్రభువుని గుర్తించినాడు. ఇంకోటి, ప్రభువుని రాజుగా కూడా ఆయన యాక్సెప్ట్ చేసినాడు. చేసి ఏమంటాడు?
యేసు నీ రాజ్యంలోకి
యేసు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్తున్నాడు. So he's believing that Jesus is a king, Jesus has got a kingdom. అక్కడికి వచ్చినప్పుడు దేవా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి ఆయన యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచినట్టు మనం చూస్తున్నాం. అయితే ఈ రెండు కన్వర్జేషన్స్ అయిపోయినాయి. ఇంకొకటి మనం అబ్జర్వ్ చేద్దాం ఏంటంటే, యేసు ప్రభు మొదటి దొంగకి రిప్లై ఇవ్వలేదు, రెస్పాన్స్ ఇవ్వలేదు. ఆయన యేసు ప్రభుని అంటే యేసు ప్రభుని దూషిస్తున్నాడు, కానీ ఆయన ఏ రెస్పాన్స్ ఇవ్వకుండా సెకండ్ ఆయనకి రెస్పాన్స్ ఇచ్చినట్టు చూస్తున్నాం. ఏమన్నాడంటే, అష్యూర్లీ, నిశ్చయంగా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఆన్ what basis? ఎందుకు ఆయన పరదైసులో ఉన్నాడు? ఎందుకున్నాడంటే because he accepted. ఆయన తను తాను తగ్గించుకొని ఆ హంబుల్నెస్తో ఎస్ I'm a sinner, నాకు శిక్షకి అర్హత ఉంది అని యాక్సెప్ట్ చేసినాడు.
ఇంకోటి ఏంటంటే యేసు ప్రభు దేవుడు అని ఆయనను అంగీకరించినాడు. సో ఈ రెండు బేస్ పైన దేవుడు ఆయనకి ఒక వాగ్దానం ఇచ్చినాడు. ఏంటి ఆ వాగ్దానం అంటే పరదేశంలో, ఆ గొప్ప ప్లేస్లో, వేర్ is Paradise, ఎక్కడుంది ఆ పరదేశు? ఆ పరదేశు ప్రస్తుతము పైన ఉంది. నరకం ఎక్కడుంది అంటే పాతాళం దిగ భూమి కింద ఉంది. సో ఇప్పుడు ఇమీడియట్గా వీళ్ళిద్దరు తీసుకున్న డెసిషన్స్ పైన వాళ్ళ డెస్టినీ డిఫర్ అయిపోయింది. ఒక పర్సన్ ఎక్కడ వెళ్ళిండంటే ఇమ్మీడియట్గా అష్యూరెన్స్ ఇచ్చినట్లే వెంటనే చనిపోగానే the suffering has turn to joy. ఏం జాయ్ అంటే ప్రభుతో కూడా ఆ హ్యాపీ ప్లేస్కి he went off. And first దొంగకి ఏమైపోయిందంటే because ఆయన యొక్క నిర్ణయము తప్పుడు నిర్ణయం వలన ఆయనలో రిపెంటెన్స్ లేనందుకు ఆయన ఎక్కడ పోవాల్సి వచ్చింది? పాతాళం పోవాల్సి వచ్చింది. సో ఆయన సఫరింగ్ ఇంకా అధికమైంది, ప్లస్ ఆ సఫరింగ్ ఇటర్నల్ అయిపోయింది. తాత్కాలికమైన శ్రమ నిత్యము ఇంకా ఆ శ్రమకి దారి తీసింది. సో ఇక్కడ మనం ఆలోచిస్తే మెయిన్ థింగ్ ఏంటంటే రెండవ దొంగ హృదయంలో విశ్వసించాడు, నోటితో ఒప్పుకున్నాడు. సో ఎవరైతే హృదయంలో విశ్వసించి మనం సిన్నర్ అని మనము యాక్సెప్ట్ చేసి మనము ప్రభు యొక్క క్షమాపణ కోరుకుంటే దేవుడు కూడా అటువంటి అష్యూరెన్స్ మనకు కూడా ఇస్తాడు. సో నిశ్చయంగా దేవుడు అన్నట్టే ఆ రోజే అక్కడికి పరలోకం వెళ్ళడం జరుగుతుంది. సో మనము ఏ దొంగ గుంపులో ఉన్నాము అనేది మనం ఆలోచిస్తాం. It's a reality, it's not a sermon. ఇది వాక్యం ఏదో చెప్పాలని చెప్పడం కాదు, దేవుడు మనకి రాసిచ్చింది. ఎందుకంటే it's a fact, we all are going to die. Where is our destiny? Your decision, it will decide your destiny. So ఇది ఏదో మనం కూర్చొని ఇక్కడ విని వెళ్ళిపోవడం కాదు, కానీ please think it over, pray for the like your future. దేవుడిని అడగండి. మన లోపల ఆ కన్ఫెషన్, ఆ యొక్క ఒప్పుకోలు దేవుడు దయచేయనట్లుగా దేవుడిని అడగండి. అండ్ I pray because దేవుడు చాలా ఎంతో త్యాగం చేసిండు. ఆ త్యాగంని మనం గుర్తించాలంతే. మన మాటలు, మన ప్రవర్తన, మన ఏంటంటే మన మంచి వర్క్స్ మనల్ని పరలోకం తీసుకెళ్ళలేవు. అది ఏంటంటే మన నీతి క్రియలు మురికి గుడ్డలతో సమానమని ప్రభు వాక్యంలో సెలవిచ్చినాడు. సో మన నీతి క్రియలు కాదు, మన ఏమంటారు చర్చ్కి రెగ్యులర్ అటెండెన్స్ అది కాదు, మనము టైట్స్ ఇస్తున్నామని కాదు, మనము అంటే ఎన్నెన్నో మంచి కార్యాలు చేస్తుంటే పరలోకం మనకు రాదు. The only thing is accept the Lord Jesus as your saviour.
ఒకసారి మన పాపాలు ఒప్పుకుందాం. మనము మన డెస్టినీ, మనకి ఏ శత్రువు లేడు, మనము మన డెస్టినీ మనమే డిసైడ్ చేసుకోవాలి. సో ఒకవేళ మనం నరకానికి పోవాల్సి వస్తే దాన్ని దేవుణ్ణి మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు, అది మనల్ని మనమే బ్లేమ్ చేసుకున్నట్టు. So let's think it over and accept the Lord, accept the sacrifice that God has done for all of us on the cross of Calvary. Thank you for giving me this opportunity, and I thank the Lord for His word. Thank you.